నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. పరమ పవిత్రమైన ప్రదేశం సీతమ్మ వారు తనువు చాలించిన ప్రాంతం చూపిస్తాను. ఇది ఉత్తరప్రదేశ్లోని భదోహి జిల్లాలో ఉంటుంది. కాశీ నుండి ప్రయాగ్రాజ్ వెళ్లే రెండవ నంబరు జాతీయ రహదారిలో ఉంటుంది. జంగీగంజ్ నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సీతామాత సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అవతారమని పెద్దలు చెబుతారు. జనక మహారాజు గారు భూమిని దున్నుతుండగా సీతమ్మ వారు కనిపించినారు. భూ భూదేవి కుమార్తె. తమసా నదీ తీరంలో తొంభైవ దశకంలో ఈ సీతా స్మారకాన్ని నిర్మించారు. దీనిని నిర్మించక ముందు దట్టమైన అటవీ ప్రాంతంలో సీతాదేవి శిరోజాలను తలపించే విధముగా సీతాకేశవాటిక ఉండేదని, అక్కడ మొలిచిన గడ్డిని కనీసం పశువులు కూడా తినేవి కావని ఆ ప్రాంత ప్రజలు చెబుతారు. ఈ స్మారక భవనాన్ని సీతాకేశవాటిక దెబ్బ తినకుండా అలాగే ఉంచి నిర్మించారు. ఈ ప్రాంతానికి రెండు వందల కిలోమీటర్ల దూరంలో పవిత్ర గంగానది ఉంటుంది. అక్కడ ప్రక్కనే వాల్మీకి ఆశ్రమము ఉంటుంది. లవకుశులకు జన్మనిచ్చిన సీతా వటవృక్షము కూడా పక్కనే ఉంటుంది. శ్రీరామచంద్రమూర్తికి లవకుశులకు యుద్ధానంతరము లవకుశులకు శ్రీరాముల వారికి అప్పగించి సీతాదేవి తన తల్లి భూదేవిలో ఐక్యమైన ప్రదేశము. ఇది రెండు అంతస్తుల భవనముగా నిర్మించారు. పై అంతస్తులో సీతాదేవి పాలరాతి విగ్రహము ఉంటుంది. క్రింద అంతస్తులో సీతాదేవి భూమాత రెండుగా చీలగా భూదేవిలో ఐక్యమైన ఘట్టము ఎంతో హృదయ విదారకంగా ఉంటుంది. ఆ సన్నివేశం చూచిన వారు ఎవరైనా హృదయం ద్రవించిపోతుంది. ఆ గోడల మీద ఆ సన్నివేశాన్ని చిత్రాల రూపంలో మనకు చూపించారు. దాని ఎదురు గోడకు ఈ స్మారకము కట్టకముందు ఆ ప్రదేశము ఎలా ఉండేదో ఫోటో రూపంలో పెట్టినారు. ఋషికేశ్ ఆశ్రమంలో జితేంద్రానంద స్వామి సన్యాసిగా ఉన్నప్పుడు సీతాదేవి ఆజ్ఞ ప్రకారము ఈ స్మారకాన్ని కట్టాలని నిర్ణయించుకున్నారు. తొమ్మిది వందల కిలోమీటర్ల దూరములో ఉన్న ఈ ప్రాంతానికి కాలినడకన వచ్చి ఎంతోమంది దాతలను సంప్రదించి చివరకు ప్రకాష్ పుంజ్ గారి చేతుల మీదుగా నిర్మించారు. ఆయన జీవ సమాధి కూడా ఆ ప్రాంతంలోనే ఉంటుంది, మనము చూడవచ్చు. సీతానందన్ హనుమాన్ మనకు అక్కడ దర్శనమిస్తారు. దాని చుట్టూ రామాయణ ఘట్టాలను ఎంతో సుందరంగా చిత్రీకరించారు. చూడటానికి ఎంతో రమణీయంగా ఉంటాయి. అక్కడ నూట ఎనిమిది అడుగులతో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. ఆంజనేయ స్వామి విగ్రహము కృత్రిమ కొండ పైభాగంలో ఉంటుంది. దాని క్రింద అడుగు భాగంలో ఆంజనేయ స్వామి పూజలు అందుకునుచున్నారు. అలాగే పరమశివుని విగ్రహం కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది. వాల్మీకి ఆశ్రమంలో సీతమ్మ వారు పన్నెండు సంవత్సరములు ఉన్నప్పుడు రాణి వస్త్రధారణను త్రుంచించి ఆభరణాలు అవి ఏమీ లేకుండా ఆశ్రమ స్త్రీగా జీవించారు. అదే వస్త్రధారణలో తన తల్లి భూదేవిలోనికి ఐక్యమైనారు. మీరు కాశీ ప్రయాగ వెళితే తప్పకుండా ఆ ప్రదేశాన్ని సందర్శించండి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.